యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము 20వ అధ్యాయం. ఈ సంఖ్యాకాండము 20వ అధ్యాయం అంతటిని మనం చూసినట్లయితే ఇక్కడ 3 చాలా ఘాతకమైన లేక దుఃఖకరమైన పరిస్థితులను మనం చూడొచ్చు. ఒకటి, మోషే అహరోను యొక్క అవిధేయత, ఎదోంలో నుంచి వాళ్ళ రాజు వాళ్ళని ప్రవేశింపనీయకపోవడము, ఆ తర్వాత అహరోను యొక్క మృతి చెందడం. ఇక్కడ ఈ ఇంచుమించు 40 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఇంతకు ముందు ఏ పరిస్థితి వచ్చింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చినట్టు మనం చూడొచ్చు. ఎప్పుడైతే జిన్ యొక్క అరణ్యంలోనికి వీళ్ళు ప్రవేశిస్తూ వచ్చారో అక్కడ నీళ్లు లేకపోతా వచ్చి, నీళ్లు లేనప్పుడు ప్రజలందరూ మోషేకి అహరోన్కి విరోధంగా సనుగుతూ అంటున్నారు, మేము కూడా మా సహోదరులతో పాటు దేవుని చేతిలో చచ్చిపోయి ఉంటే మేలు కదా, ఊరికే బతుకున్నాం మేము, మా పశువులు ఏమైపోవాలి, మేమేమైపోవాలి అని చెప్తూ, నువ్వు భలే మాకు అంజూరపు చెట్లు, ఒలీవ చెట్లు, ఆ తర్వాత పొలాలు, ధాన్యములు ఏవేవో ఇస్తా అన్నావు, అవన్నీ పక్కన పెట్టు, నీళ్లు కూడా లేవు కదా మాకు అని మోషే అహరోన్లకు విరోధంగా సనుగుతా ఉంటున్నారు. ఎప్పుడైతే వాళ్ళు మోషే అహరోన్లకు విరోధంగా సనుగుతా ఉంటున్నారో, ఇప్పుడు మోషే అహరోను వెంటనే ప్రభు యొక్క సన్నిధికి వచ్చారు. ప్రభు యొక్క సన్నిధికి వచ్చి ఆయన ముందు సాగిల పడతా వచ్చారు. ప్రభు చెప్తా ఉంటున్నాడు, సరే మోషే అహరోను మీరు లేచి ఈ ప్రజల కొరకు నీళ్ళు ఎలా తీసుకుని రావాలో ఇంతకు ముందు చూపించాను కదా, అంటే నా మీద విశ్వాసం ఉంది కాబట్టి వాళ్ళు ముందే చూశారు ప్రభు ఎలా నీళ్ళు ఇచ్చాడు అనే విషయాన్ని. కనుక వీళ్ళకి ధైర్యం ఏం కుంగిపోలేదు. అయితే వీళ్ళు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రభు చెప్తా వచ్చాడు, ఇదిగో నీ దగ్గర ఆ కర్ర తీసుకొని పో, కర్ర తీసుకొని పోయి కొండ ముందు నిలబడి ఆ బండతో మాట్లాడు, అప్పుడు నేను నీళ్ళు ఇస్తాను, ఆ నీళ్లు ఇశ్రాయేలీలకి వారి పశువులందరికీ సమృద్ధిగా తాగడానికి సరిపోతుంది అని ప్రభు చెప్తా ఉంటున్నారు. ఇంత స్పష్టంగా ప్రభు చెప్పిన తర్వాత మోషే అహరోన్లు ఆ రాయి ముందుకు వెళ్ళి, మోషే ఇప్పుడు తన కోపం బట్టి తన భావోద్రేకం బట్టి ప్రతిస్పందిస్తూ అంటున్నాడు, ద్రోహులారా మేము మీకు నీళ్లు తీసుకొని రావాలా అని అంటున్నాడు. ద్రోహులారా అంటే ఈయన చాలా ఉన్నతమైన స్థితిలో ఉండి వీళ్ళందరూ తప్పిపోయారు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అయితే ఈ మాట పలికి ఆ తర్వాత ఆయన చేసే పనిలో ఈయనే ద్రోహం చేస్తున్నాడు దేవునికి విరోధంగా అనే విషయాన్ని మనం చూడొచ్చు. మెటికి ద్రోహులారా అని చెప్పి మేము మీకు నీళ్లు తీసుకొని రావాలా? మేము అంటే మోషే అంతకుముందు ఎప్పుడు నీళ్లు తీసుకొచ్చాడు? మేము అంటే అహరోను మోషేలు కలిపి ఎక్కడ నీళ్లు తీసుకొని వచ్చారా? లేదు, ప్రభువు వాళ్ళకి నీళ్లు ఇచ్చాడు అంతే. మోషే చేతిలో ఉంటున్న కర్ర అప్పుడు సాధనంగా వాడుకున్నాడు. ఇప్పుడు ప్రభు తన నోటిని సాధనంగా వాడుకుందాం అనుకుంటున్నాడు. కానీ మోషే ప్రభు తిప్పినట్టు తిరగడానికి బదులు తన ఆ పాత జ్ఞానంపై, తన అలవాటుపై, తన సొంత ఆ అనుభవంపై ఆధారపడి ఎంతో నష్టాన్ని తెచ్చుకుంటా వచ్చాడు. ద్రోహులారా మేం తీసుకొని రావాలా అంటే తన స్థితి ఒకప్పుడు దీనత్వంతో ఉంటా వచ్చింది. అయితే ఈ వాతావరణంలో భావోద్రేకం బట్టో లేక తన పరిస్థితి ఏంటో మనకు తెలియదు, కానీ మెట్టికి ఆయన మేం తీసుకొని రావాలా అన్నట్టు కొంచెం హెచ్చించుకొని మాట్లాడుతున్నట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆయన ఆ కర్ర తీసుకొని 2 మార్లు కొడతా వచ్చాడు. ఎప్పుడైతే 2 మార్లు కొడతా వచ్చాడో నీళ్ళు వస్తా వచ్చాయి. అంటే ఏదో నీళ్ళు వచ్చినందుకు మోషే చేసింది సరైందే కదా అని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకు నీళ్ళు వస్తా వచ్చాయి మోషే తప్పు చేసినా అని అంటే ప్రజల మీద దేవునికి కనికరం ఉంటా వచ్చింది. అంతకుముందు ఆయన మాట ఇచ్చాడు నీళ్ళు ఇస్తా అని, కాబట్టి ఆయన మాట కొరకు ప్రజల మీద కనికరంతో పనిచేశాడే తప్ప దేవుడు ఏదో చేసినందుకు మోషే చేసిందంతా కరెక్టే అని అనుకోవడానికి వీలు లేదు. మోషే 2 సార్లు ఎప్పుడైతే తను కొడతా వచ్చాడో తను తన బలముతో తీసుకొద్దాం అనుకున్నాడు, తన భక్తితో తీసుకొద్దాం అనుకున్నాడు. కానీ దేవుడు తన కృపని బట్టి ఇస్తున్నాడు నీళ్లు అనే సంగతిని వాళ్ళు మర్చిపోతా వచ్చారు. ఇప్పుడు ప్రభు వాళ్ళకి ఇస్తా ఉంటున్న జవాబు 12వ వచనం. ఈ వచనం వాళ్ళు వినడానికి మోషే అహరోన్లు వణికిపోయి ఉంటారు. ప్రభు చెప్తా ఉంటున్నాడు, ఇదిగో మీరు నన్ను ఎంత పరిశుద్ధుడినో అంత పరిశుద్ధుడిగా చూపించలేదు కాబట్టి, పరిశుద్ధుడు అంటే నేను వేరైన వాడిని, ఒకేలాగా పనిచేసేవాడిని కాదు, నేను అందరిలాగా ఒక మితి కలిగిన వాడిని కాదు, అపరిమితమైన వాడిని. కానీ మీరు నన్ను తక్కువగా చూపించారు. ఇంతకు ముందు ఎట్ట పనిచేస్తే అట్టే పనిచేస్తానేమో అని మీరు నాకు చూపిస్తా వచ్చారు. నా మాటకు అవిధేయత చూపిస్తా వచ్చారు. మోషే అహరోన్లు గర్వంతో పనిచేశారు, అవిధేయతతో పనిచేశారు, వాళ్ళ సొంత జ్ఞానంతో పనిచేస్తా వచ్చారు. కనుక ప్రభు అంటా ఉంటున్నమాట, మీరు నన్ను ఇశ్రాయేలీయుల ఘనపరచలేదు కాబట్టి విధేయతే ఘనత అనే విషయాన్ని మనం నేర్చుకోవాలి. విశ్వాసమే ఘనత, విధేయతే ఘనత. ఇవి లేకుండా ఎన్నడూ దేవునికి మనం మహిమ తీసుకొని రాలేము. విధేయత, దీనత్వము ఇవి చాలా కీలకమైన విషయాలు. ఇవి లేకుండా మనం ఎన్నడూ దేవునికి మహిమ తీసుకొని, అది మనకు మహిమ అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టికి ఈ తాత్కాలికమైన ప్రపంచంలో ఏ మహిమ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నిలబడడానికి వీల్లేదు. కనుకనే ఇక్కడ దేవుడు మోషే అహరోనుల మీద శిక్ష వేసినట్టు చూడొచ్చు. మీరు కూడా కానాన్లోకి పోరు. ఎంత ఎంత భయంకరమైన మాట. వీళ్ళు అసలు ఈ ఐగుప్తులో నుంచి విడుదల పొందక మునిపే వీళ్ళు ప్రభుని కలిశారు, ప్రభు దగ్గర నుంచి వాగ్దానం పట్టుకున్నారు. కానీ ఈ చిన్న తప్పుకి మరణశిక్ష అవసరమా, కానాన్ చూడకుండా అవసరమా అని అంటే ఈ చిన్న శిక్ష వెనకాల అవిశ్వాసం ఉంది. ఈ దాని వెనకాల వీళ్ళకుంటున్న ప్రత్యక్షతని మనం చూడాలి. కొంచెం ప్రత్యక్షత ఉంటే శిక్ష కూడా కొంచెమే ఉల్లంఘించినందుకు, ఎక్కువ ప్రత్యక్షత ఉంటే శిక్ష కూడా ఎక్కువే. వీళ్ళు చాలా ఎక్కువగా ప్రభుని చూశారు, ప్రభు దగ్గర నుంచి తెలుసుకున్నారు. వీరి శిక్ష కూడా అదే మోస్తాదులో ఉంటుంది. ఇక్కడ దేవుడు ఎవ్వరికీ అన్యాయం చేయట్లేదు. అమోరీయులు, కానానీయులు పాపం చేశారు, వాళ్ళని తొలగించాడు. 6 లక్షల మంది ఇశ్రాయేలు పాపం వాళ్ళని తొలగించాడు. మోషే అహరోనులు తప్పు చేశారు, వాళ్ళని తొలగించాడు. దేవుడు ఎవ్వరికి పక్షపాతి కాదు. కనుక మనము ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనతో సరిగ్గుండి ఆయన దగ్గరికి రావాలి తప్ప మనం ఏ మాత్రం మనల్ని మనం ఆధారం చేసుకుని ఆయన ముందు నిలబడలేం. మనం ఆ దేవుని ఏటకి రావడానికి ఒకే ఒక కారణం, యేసు ప్రభుని ఆధారం చేసుకుని వెళ్తాం, ఆయన నీతిని ఆధారం చేసుకుని, ఆయన కార్యాన్ని ఆధారం చేసుకుని వెళ్తాం తప్ప ఇంకో విధానమే లేదు అని మనం చూడొచ్చు. 14వ వచనంలో ఎప్పుడైతే మోషే కేదేష్ నుంచి ఈదోం రాజుకి మేము మీ దేశం గుండా వెళ్తాము, ఆ రాజు రహదారి ఉంది కదా దాని మీద వెళ్తాము అని చెప్తా వచ్చాడు. ఏమన్నా తింటే మేము దానికి డబ్బులు ఇచ్చేస్తామని చెప్తా వచ్చారు. అప్పుడు తాను గత చరిత్రలో ప్రభు ఎలా సాయం చేశాడు ఇవన్నీ ప్రస్తావించిన తర్వాత వీళ్ళు వద్దు అని చెప్తా వచ్చారు. వీళ్ళు లేదు మేము ఏమన్నా కావాలంటే ఇస్తామంటే ఇంకా సైన్యాన్ని తీసుకుని ఎదోం రాజు బయటకు వచ్చాడు. అప్పుడు మోషే ఏమాత్రం యుద్ధానికి వెళ్లకుండా చక్కగా అక్కడి నుంచి దాటిపోయినట్టు మనం చూడొచ్చు. ఎందుకు యుద్ధానికి వెళ్ళలేదు అని అంటే ఇది మా భాగం కాదు, దేవుడు వాళ్ళతో పోరాడొద్దు అన్నాడు. దేవుడు ఇచ్చే భాగం ఎట్లన్నా ఇస్తాడని గ్రహికతో, ఆ విశ్వాసముతో ఆయన పోరాడకుండా వెనకంజ వేసేస్తా వచ్చాడు. చివరి భాగంలో చూసినట్లయితే అహరోను ప్రభువు చాలా స్పష్టంగా చెప్తా వచ్చారు. అహరోను సమయం అయిపోయింది, ఇప్పుడు అహరోను హూరు పర్వతం మీదకి రావాలి. మోషే, ఆ తర్వాత అహరోను యొక్క కుమారుడు ఎలియాజర్, వీళ్ళిద్దరు హూరు పర్వతం మీదకి ఎప్పుడైతే అహరోను తీసుకుని వస్తారో అక్కడ ఈ వస్త్రాలు, అహరోను యొక్క యాజక వస్త్రాలన్నీ తన కుమారుడి మీద వేయాలి. ఎప్పుడైతే తన కుమారుడి మీద ఈ వస్త్రాలన్నీ వేసేస్తాడో, బాధ్యత అంతా అప్పగిచ్చేస్తాడో, అహరోను చచ్చిపోతాడు. మోషే ఎలియాజర్లు కిందకు వస్తారు. ఎలియాజర్ కిందకు వచ్చినప్పుడు యాజక వస్త్రాలు వేసుకొని వచ్చినట్టు మనం చూడొచ్చు. మెట్టికి ఈ సందర్భం అంతట్లో మనం చూసినట్లయితే ఏ మనిషి పరిపూర్ణుడు కాదు. అయితే ఆ లోపాలని ప్రభు ఎదిరించినప్పుడు ఖచ్చితంగా ఒప్పుకోవడం మేలు. ఇక్కడ అహరోను పైకొచ్చి తాను చనిపోతా వచ్చాడు. ఇది ఎంత కఠినమైన ఆజ్ఞ కదా. పైన చావుందని తెలుసు, పైన తన బాధ్యత వెళ్ళిపోతుందని తెలుసు, ఇంకా ఆయన యాజకుడిగా ఉండలేడని తెలుసు. ఇలాంటి కొండ ఎలా ఎక్కగలడు? ఎంత ధైర్యంతో ఆ కొండను ఎక్కగలుగుతా వచ్చాడు. మెటికి ఆ దినము యాజకత్వము తన భవిష్యత్తు తరానికి ప్రభు ఇప్పిస్తా వచ్చాడు. చాలా కీలకమైన విషయం. ఎందుకంటే ఎంతటి దైవజనుడైనా ఆయనకు ఒక మరణ దినం ఉంటుంది. ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఆ దినం రాకమునిపే ఎవరి చేతిలో వదిలిపెట్టాలి, వాళ్ళు ఎలాంటి వాళ్ళై ఉండాలి అనే అవగాహనతోనే వ్యవహరించడం ఎంతైనా మేలు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి జీవించే కృపను మాకు అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.